ఈరోజు బీకోడూరు మండలం పెద్దులపల్లె గ్రామ సచివాలయాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి పరిపాలన పరంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ సచివాలయ వ్యవస్థలో దాదాపు 540 రకాలైనటువంటి సేవలు తీసుకురావడం, మరి అదేవిధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి కూడా ప్రజలకు సేవ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఒకేసారి 1,50,000 మందికి ఒకే నోటిఫికేషన్లో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. మరి రేపు నెల నుంచి మనకు ఆ భూముల రిజిస్ట్రేషన్లు కూడా సచివాలయంలోనే జరిగేదానికి ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసి జీవో కూడా విడుదల, గెజిటెడ్ కూడా చేయడం కూడా జరిగింది. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఇక్కడి నుంచే బస్సు టికెట్లు, రైలు టికెట్లు, ఫ్లైట్ టికెట్లు కూడా మన గ్రామాల నుంచే మనం అందుబాటులో తీసుకుని వచ్చే సౌకర్యం, ఇంటర్నెట్ సౌకర్యాలు కూడా పూర్తి స్థాయిలో తీసుకురావడం. మరి అదేవిధంగా ప్రతి మన 1వ తారీఖు కల్లా వాలంటీర్లు కూడా వాళ్ళ ఇళ్లకు పోయి అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి రాజన్న రాజ్యం అది ఒక జగనన్నకే సాధ్యం అన్నట్లుగా ఈ రోజు రాజన్న రాజ్యం ఈ మనకు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా చేశారో అదే విధంగా ఇప్పుడు కూడా చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంలో సమాన పాలనలో చేస్తూ ఉంది. మేము ఇప్పుడు వైఎస్ఆర్ ఆసరా ద్వారా గత 4 రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ చెక్కులు కూడా పంపిణీ చేయడం, అక్కడ డ్వాక్రా మహిళలకు చెప్పిన మాట ప్రకారం 4 దఫాల్లో వాళ్ళకు నిధులు కూడా విడుదల చేయడం, పూర్తిగా రుణమాఫీ చేయడం కూడా జరిగింది. జగనన్న ఎలక్షన్ల ముందు ఏ మాటలు చెప్పాడో, హామీలు ఇచ్చాడో హామీలన్నిటి కూడా 100కి 99% పూర్తి చేయడం కూడా జరిగింది. ఈరోజు పెద్దులపల్లిలో కూడా ఈ వైఎస్ఆర్ క్లినిక్ అయితేనేమి, రైతు భరోసా కేంద్రాన్ని కూడా ఇప్పుడు ప్రారంభోత్సవం చేసేదానికి కూడా రావడం జరిగింది. కాబట్టి అభివృద్ధి సంక్షేమంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని చెప్పేదానికి ఇంతకంటే ఇంకా వేరే విషయం లేదు. కాబట్టేసి రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా మన జగనన్న పక్షాన్ని ఉన్నారు. కాబట్టేసి రేపు జరగబోయే ఎలక్షన్లలో కూడా జగనన్న ఈ రాష్ట్రానికి తప్పకుండా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం, చెప్తున్నాం కూడా. రాజన్న రాజ్యం రావాలంటే మళ్ళీ జగనన్నే రావాలి అని చెప్పేసి అని ప్రజలు కూడా భావిస్తున్నారు. తప్పకుండా అది నెరవేరుతుందని చెప్పేసి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఒకతను వెల్ఫేర్ పెన్షన్ పోయినాడు సార్, పెన్షన్ అమ్ముతారు.
కరెక్ట్.
లైన్ మ్యాన్ కూడా సార్.
అతను వాళ్ళు,
ఇన్ఛార్జ్ ఉన్నారు సార్. విఆర్ఓ, సర్వేయర్ వచ్చేసి బయట.
లేదు, ఏది జరగదు. పర్యవేక్షణ ఖచ్చితంగా ఉండాలి. లేదు, లేదు, మీ ఎంపీడీఓలకు మీకు పూర్తిగా అధికారం ఉంది. మీరు చేసుకునే ఉంది, దీంట్లో ఉంది, పవర్ ఉంది. కాబట్టి మీరు ఎక్కడ ఎవరైనా ఉన్నా కూడా మీరు కంప్లైంట్ రాయొచ్చు కూడా, ఇబ్బంది ఇయ్యరు.
అంటే Veterinary ఎవరు వాళ్ళు?
Sir, veterinary sir.
ఏమయ్యా, నువ్వు ఎప్పుడు ఈ రెగ్యులర్ ఈయనే కదా పోస్ట్ ఇది? మళ్ళీ ఇక్కడ సచివాలయం ఇక్కడ సంతకం వేయడం 2 రోజులు పెట్టినా, మళ్ళీ మిగతా రోజులు పెట్టినా అక్కడ పెట్టినా కదా, ఇక్కడికి వస్తావు కదా. మీది యాభై అటెండెన్స్ బుక్ యాభై దానికి అది తీసుకెళ్ళా. నీ విజిటర్స్ బుక్, నీ అటెండెన్స్ బుక్, ప్లస్ ఇప్పుడు ఈరోజు చూడు, పాత ఈ నెల చూడు, అంటే గత నెల జనవరి అండి.
సార్, ట్రైనింగ్లో ఉండింది సార్.
ఏమ్మా,
ట్రైనింగ్ కడపలో
ఎప్పుడు ఎన్నో తేదీ నుంచి ఎన్నో తేదీ వరకు ఉన్నారు?
9, 29 నుంచి సార్.
29, 30 2 రోజులు ఉండింటావు. మళ్ళీ 20 వచ్చినాక పెట్టాలమ్మా. ఇది నువ్వు చూసుకోవాలా? రిజిస్టర్ సెక్రటరీ నువ్వే కదా, ఎవరు ఉంటారు?
Sir, ఆరోగ్య సురక్ష.
ఏమి ఎవరి మీద కూడా మాకు కక్ష లేదు, బాగా చేయండి. మా ఉద్దేశం అంటే ఇది ఈ డిపార్ట్మెంట్కి వచ్చేసి నేను అడ్వైజర్గా ప్రభుత్వ సలహాదారుగా ఉన్నా. అంటే ప్రభుత్వానికి మీకు మధ్యలో మనం ఏం జరుగుతుందా, ఏమి బాగుందా లేదా అని సలహా చెప్పేదానికి కూడా మేము ఉన్నాం. ఇప్పుడు నేను 18 జిల్లాలు తిరిగిన, అనేక సచివాలయాలు చూసే ఉంటారు. నేను తిరిగేది చేసేది కూడా ఎక్కడ అన్ని జిల్లాలు తిరిగాను యాక్చువల్గా. కాబట్టి ఎక్కడ ఏమైనా మీ అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను దాన్ని గవర్నమెంట్ దృష్టి తీసుకుపోతున్నా. గవర్నమెంట్ మీరు తప్పు చేసినా కూడా గవర్నమెంట్ దృష్టి తీసుకుపోతున్నా, జనరల్గా జరిగే విషయాలు. కాబట్టి బాగా చేసి రేపు జగనన్న బాగా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేటట్టుగా మీరందరూ కష్టపడి చేయండి. అది ఈ పథకాలన్నీ సక్రమంగా ఏ ప్రభుత్వం చేయలేదు. ఈ ప్రభుత్వం.